నమస్తే, welcome to T V triple nine news. Welcome to T V triple nine news. క్షణం తీరిక లేకుండా నిత్యం ఉరుకుల పరుగుల జీవితంలో గడిపే జర్నలిస్టులు అంతా ఒకచోట చేరి సందడి చేశారు. రెండు మూడు గంటలు తమ పనులన్నీ పక్కకు పెట్టి ఒకటిగా జతకట్టారు. మేమంతా ఒక్కటే అంటూ ఐక్యతను చాటారు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కలిసి ఆటలు పాడుతూ పాటలు పాడుతూ సందడిగా గడిపారు. కార్తీక మాసం పురస్కరించుకుని శనివారం జిల్లా కేంద్రంలోని రామ్నగర్ పార్కులో నల్గొండ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జర్నలిస్టులకు కార్తీక వన భోజనాలు ఏర్పాటు చేశారు. ఒక కుటుంబ సభ్యుల అందరూ ఒకచోట చేరి భోజనాలు చేశారు. అంతకుముందు ప్రెస్ క్లబ్ లో ఆధ్వర్యంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు, క్రీడలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు ఉత్సాహంగా పాల్గొన్నారు. మొదట పరిచయ కార్యక్రమం తరువాత బృందాలుగా ఏర్పడి సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా జర్నలిస్టుల కోసం కార్తీక వన భోజనాలు ఏర్పాటు చేసిన నల్గొండ ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గానికి ప్రతి ఒక్కరూ అభినందనలు తెలిపారు.
దిగంతాల నినదించి విశ్వవిఖ్యాతి నందగా జాతి గౌరవం పాడుదమా స్వేచ్ఛా గీతం. జలియను వాలా బాగు దురంతపు నెత్తుటి దారల నత్తుకొని నెత్తుటి దారల నత్తుకొని ఉరి కొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని దారుణాలు తలకెత్తుకొని పొగిడిన కాలం ఆ పోరాడిన కాలం ఓ మరి మరి.
ఆ ఆ భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటకై ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటకై ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులందరూ ఆ చల్లని పవిత్ర గంధం.
ఈరోజు నల్లగొండ పట్టణ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమం రామ్నగర్ పార్కుల్లో ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ యొక్క ఇప్పుడు ఒక కుటుంబ మెంబర్లు కాకుండా బ్యాచిలర్గానే రిపోర్టర్స్ వరకే వచ్చారు. మళ్ళీసారి మళ్ళీ వచ్చేటువంటి కార్తీక మాసంలో కుటుంబ సమేతంగా మంచిగా ఘనంగా నిర్వహించుకోవాలని ఆకాంక్షిస్తున్నాను. అంతేకాకుండా ఈ యొక్క ప్రెస్ క్లబ్ కొత్తగా ఏర్పడ్డటువంటి నూతనంగా ఏర్పడ్డటువంటి బాడీకి మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ముందు ముందు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలని చెప్పని ఏది జర్నలిస్టులందరికీ కూడా దగ్గరయ్యి వారి యొక్క చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళ యొక్క సమస్యలు అన్నిటిని కూడా పరిష్కరించే దిశలో ఈ యొక్క బాడీ పనిచేయాలని చెప్పని మరొకసారి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి నల్గొండ ప్రెస్ క్లబ్ కార్యవర్గానికి, జర్నలిస్ట్ మిత్రులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియ.
కార్యక్రమానికి హాజరైన జర్నలిస్టు మిత్రులందరికీ కూడా చాలా ధన్యవాదాలు. ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ వనభోజన కార్యక్రమాన్ని మనం మొట్టమొదటిసారిగా నల్గొండలో నిర్వహించడం జరిగింది. ఈ భవిష్యత్తులో కూడా ఇంకా అనేక కార్యక్రమాలు మనందరం కూడా కుటుంబ సభ్యులతో అందరం కలిసి నిర్వహించుకోవడానికి ఒక ప్రణాళికను తయారు చేసుకుందాం. అదేవిధంగా ఈ డిసెంబర్ ఐదవ తారీఖున యశోద హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం అని అనుకుంటున్నాము. దాన్ని కూడా మన జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా సహకరించి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.